కొమ్మాది వికలాంగుల కాలనీలో శనివారం రాత్రి దుండగుడు గొలుసు లాక్కొని పారిపోయాడు అని బాధితుడు తెలిపారు. బాధితుడు రాత్రి కిరాణా దుకాణం సర్దుకునే సమయంలో వెనక నుంచి వచ్చి దొంగతనం చేశాడని తెలిపారు. ఈ మేరకు బాధితుడు పిఎం పాలెం పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
హలో, నమస్కారం అండి. నేను పుట్టం త్రినాథరావుని మాట్లాడుతున్నాను. మాది వికలాంగుల కాలనీ కొమ్మాది దగ్గర. నేను కిరాణా షాప్ లోపు ఉన్నాను. బయట డ్రింకులు పేరుస్తున్నప్పుడు ఒక ఆయన బ్యాక్ నుండి వచ్చి నాకేదో లాగినట్టుగా అనిపించిందండి. నేను ఏటని చూసేసరికి నా చైన్ లాగాడండి. నేను ఏటనేసి నేను స్టడీకి వచ్చి అతనికి వెంబడి పట్టుకోబోయాను. అతను పరిగెట్టి వెళ్తుంటే నేను పరిగెట్టి వెళ్ళానండి. కొంత దూరం వెళ్ళాక ఆడు నాకు చెయ్య ఒక ఆకారం అంటే గన్నో ఏంటో నాకు చాకో గన్నో ఏదో తెలియదు, అది చూపించాడండి. చూపించగానే నేను మైండ్ ఆబ్సెంట్ అయ్యి అలాగే స్ట్రక్ అయిపోయానండి. అతను కొద్ది దూరంలోపు ఇంకో ఆయన అక్కడ ఉన్నారు. ఆ బండి ఎక్కేసి అతను వెళ్ళిపోయారండి. నేను మరి కొంతవరకు నాకు మేలుకు రాలేదు. వచ్చిన తర్వాత కూడా మాట కూడా రాలేదు. మాట వచ్చాక అందరికి పిలిచాను, ఎవరు వచ్చినా అతను మరి మిస్ అయిపోయాడు. సో అంతేనండి,
అంటే ఇప్పుడు అది రాత్రి మీకు బెదిరించేటప్పుడు గన్నో కత్తి అనేది మీకు క్లారిటీ లేదు.
క్లారిటీ లేదండి. గన్నలాగే ఉంది కానీ గన్నో కత్తో తెలియలేదు. గన్న టైపుగా కనిపించింది.
మరి మీ చైన్ లాగినట్టు ఉందా అన్నారు, చైన్ పో ఉందా లేకపోతే లాక్కెళ్ళారు?
చైన్ లాగేశాడు.
ఎన్ని తులాలు ఉంటుంది?
సుమారు దగ్గర రెండు తులాలు.
రెండు తులాలు. ఏ టైంలో జరిగింది ఇదంతా?
పది నైట్ పది అంటే ఐదు నిమిషాలు అటు ఇటు నైట్ పది షాప్ కడుతున్న మూమెంట్ అనమాట.
రాత్రి పది.